వారి ఘనమైన నామమున మీ అందరికి శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? వాయిస్ వినపడుతుందా మీకు? క్లారిటీగా ఉందా వాయిస్? వాయిస్ క్లారిటీగా ఉంటే ఓకే అని ఇవ్వండి, నేను స్టార్ట్ చేస్తాను. ఇంకా చాలామంది బిడ్డలు, దేవుని బిడ్డలు ఇంకా రాలేదు. అందరూ వచ్చిన తర్వాత మనం దేవుని వాగ్దానం ధ్యానాంశంలోకి వెళ్ళిపోదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ, సంఘంలో ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డల్ని దేవుడు రాత్రికాలము మంచి విశ్రాంతి నిద్ర దయచేసి మిమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచి ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం మంది విని దేవుని వాగ్దానం లక్ష్యం ఉంచి తద్వారా మీరు ఆత్మీయ జీవితాల్లో దేవుని ద్వారా దీవెనలు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. నా వాయిస్ కూడా ఎలా ఉంది, వినపడుతుందా వాయిస్? అడ్మిన్ మీరు ఒకసారి ఓకే అని మెసేజ్ ఇవ్వండి, సో that నేను మెసేజ్ స్టార్ట్ చేస్తాను దేవుని వాగ్దానం. So video audio voice is okay అన్నారు. సో ఈరోజు దేవుని వాక్య ధ్యానాంశముగా బుక్ ఆఫ్ యిర్మీయా గ్రంథము తెలిసి ఎక్కడ ఉంటుంది? యిర్మీయా గ్రంథం ఎక్కడ ఉంటుంది? పాత నిబంధన గ్రంథమా, కొత్త నిబంధన గ్రంథమా? ఎక్కడ ఉంటుంది? యిర్మీయా గ్రంథం పాత నిబంధన గ్రంథంలో ఉంది. ఇది యెషయా గ్రంథం తర్వాత యిర్మీయా గ్రంథం ఉంటుంది కాబట్టి అందరి తెలియ బుక్ ఆఫ్ యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనం నేను చదువుతాను, మీరు గమనించండి. యిర్మీయా 31:13. నేను వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. దేవుడు ఈ మాటను దీవించిన గాక. యిర్మీయా గ్రంథము 31 అధ్యాయంలో యిర్మీయా గ్రంథం తెలుసు కదా. యిర్మీయా గ్రంథము ఆయన ప్రవక్తను ఏమంటారంటే ఆయన ప్రవక్త విలాప ప్రవక్త అంటారు. అంటే యిర్మీయా గ్రంథము దేవుడు బహుగా ప్రవక్తల్లో యెషయా తర్వాత యిర్మీయా కూడా గొప్ప ప్రవక్త, అంటే పెద్ద ప్రవక్త, చిన్న ప్రవక్తలు. సో పెద్ద ప్రవక్తలు యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త కూడా పెద్ద ప్రవక్తలు. వీళ్ళని దేవుడు తన యొక్క మర్మాల్ని, తన యొక్క వాగ్దానాల్ని, తన యొక్క రాకను గురించి యిర్మీయాకి, ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి వాళ్ళని చెరకు అప్పచెప్తానని చెప్పేసి యిర్మీయా ద్వారా, యెషయా ద్వారా దేవుడు ప్రత్యక్షపరిచాడు. ముఖ్యంగా యిర్మీయా ద్వారా దేవుడు చెప్పారు, మీరు చేసిన పాపాన్ని బట్టి మీరు చేసిన మీ జీవితంలో మార్పు లేదు, ఆత్మీయ జీవితం మీరు దేవునికి విరుద్ధంగా జీవిస్తున్నారు కాబట్టి మీరు చెరకు అప్పుదామని చెప్పేసి దేవుడు వాళ్ళకి యిర్మీయా ప్రవక్త తెలియజేస్తారు. ఇక్కడ దేవుని వాగ్దానం ఏంటంటే, ఇప్పుడు దేవుడి వాగ్దానం ఏంటంటే దేవుడు మనకి విచారాన్ని కొట్టివేసి దేవుడు మనకు ఆనందం కలుగు దేవుని బిడ్డలారా. ఇది దేవుడు ఏంటంటే, అలా నీ జీవితాన్ని నువ్వు ఇక్కడ రెండు విషయాలు మీరు గమనించాలి. అదే అపవాది చేతికి నీ జీవితాన్ని అప్పగించావనుకో, అపవాది అంటే తెలుసు కదా, అపవాది దురాత్మ శక్తి నీ జీవితాన్ని అప్పగిస్తే అపవాది ఏం చేస్తా అంటే నీలో ఉన్న సంతోషాన్ని తీసివేసి ఏం చేస్తాడు, నీకు దుఃఖాన్ని, తర్వాత నీకు దుఃఖాన్ని అలాగే నీకు విచారాన్ని కలుగు చేస్తా అంటే దేవుని బిడ్డలారా. మరి నీ జీవితాన్ని ఎవరికి అప్పగిస్తావు? నీ జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారికి అప్పగిస్తావా, అపవాదికి అప్పగిస్తావా? చెప్పాలి మీరే. కాబట్టి మీరు ఏం చేయాలంటే, మీరు దేవుని వాగ్దానం ఏం చెప్తుందంటే, దేవుడు మనం ఏం చేస్తామంటే, దేవుడు మన జీవితాన్ని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నువ్వు అప్పగించినట్టయితే, నీ ఆత్మ జీవితాన్ని, లోక సంబంధ జీవితాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తును అప్పగించినట్టయితే దేవుడు ఇచ్చే వాగ్దానం ఏంటంటే మన విచారాన్ని దేవుడు కొట్టివేస్తా అంటాడు. ఏంటి విచారం అంటే, నువ్వు కొంతమంది బిడ్డలకు కొంతమందికి కోరికలు ఉండొచ్చు, అయ్యా మా పిల్లల చదువులు ఎలా ఉంటాయి అని చెప్పేసి నువ్వు విచారపడుతున్నావు చెల్లెమ్మ, దేవుని విచారాన్ని కొట్టివేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అలా కొంతమంది అయ్యా మా పిల్లలిద్దరు ఉన్నారు, మంచిగా చదువుతున్నారు పిల్లలిద్దరు, మా పిల్లలకి మంచి చదువులు కావాలని ఆశపడుతున్నారు చెల్లెమ్మ, దేవుడిని విచారపడుతున్నావు. దేవుడి విచారణ కొట్టి ఏం చేస్తాడు? ఆనందం కలుగజేస్తాడు. కొంతమంది బిడ్డలు సంఘంలో ఉంటున్నారు దేవుని బిడ్డలు, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కొంతమంది బిడ్డలు అయ్యా మా యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోయి మేము ఆర్థికంగా మేము కుమిలిపోయామని మీరు బాధపడుతున్నావా? My dear brothers and sisters, దేవుడు మీ ఆర్థికమైన హీనతను, ఆర్థిక హీనతను మీరు తీసివేసి దేవుడు మిమ్మల్ని ఆర్థికంగా బలపరుస్తాడు. దేవుని నా స్తోత్రం నేను బిడ్డలారా. అంటే కొంతమంది బిడ్డలు ఇంకా ఉండొచ్చు, అయ్యా మేము అద్దెంట్లో ఉంటున్నాం, మాకు సొంతలు కావాలని ఆశపడుతున్నావా దేవుని బిడ్డ, విచారిస్తున్నావా దేవుని బిడ్డ? దేవుడు మీలోని విచారణ కొట్టివేసి దేవుడు మీ ఏం చేస్తాడు? ఆనందం కలిగజేస్తున్నారు. సో మీలో ఉన్న మన పరిస్థితి వల్ల కావచ్చు, మీ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, మీ యొక్క అనేకమైన శ్రమలు దుఃఖాలు కావచ్చు, నువ్వు విచారపడుతున్నావా? My dear brothers and sisters, చెల్లెమ్మ, నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు, నాన్నలు తమ్ముళ్ళు చెల్లెలు అక్కలు, దేవుడి మీ వాగ్దానం ఏంటంటే దేవుడు మీలో ఉన్న విచారాన్ని కొట్టివేసి దేవుడు ఏం చేస్తా అంటే ఆనందం సంతోషంతో దేవుడు మిమ్మల్ని నింపుతాను దేవుడు ఇస్తున్నాడు. అలాగే ఇదే మాట మనకి రోమీయులకు రాసిన పత్రిక 15:13లో కూడా ఆ వాక్యం ఒకసారి తీస్తారా? రోమన్స్ 15:13లో కూడా ఒక మాట ఉంటుంది, అది కూడా నేను చదువుతాను. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్త యొక్క దేవుడు విశ్వాసం ద్వారా సమస్త ఆనందంతోనూ సమస్త ఆనందంతోనూ సమాధానంతో మిమ్మల్ని నింపును గాక. దేవుడి దీనికి ఇక్కడ కూడా దేవుని వాగ్దానం ఏం చెప్తుందంటే, మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే మిమ్మల్ని ఒక నిరీక్షణ కర్త, మన ప్రభు ఏంటి ఆయన నిరీక్షణ కర్త దేవుడు, నిరీక్షణ కర్త దేవుడు, the God of hope అన్నారు. దాన్ని ఏమంటే ఇంగ్లీష్లో ఏమంటారంటే గాడ్ ఆఫ్ హోప్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిరీక్షణ కర్త అగు దేవుడు కాబట్టి మీలో నిరీక్షణని ఆయన దేవుడు తీసివేస్తే మీలో ఉన్న దుఃఖాన్ని తీసివేస్తాను దేవుడు మాట చెప్తున్నాడు. మీలో ఉన్న విచారాన్ని కొట్టేస్తాను దేవుని స్తోత్రం. దేని బిడ్డలారా, నీ జీవితం ఇప్పుడు ఒక నువ్వు మంచి తీర్మానం చేసుకుంటావా, నా జీవితాన్ని నేను ప్రభు అయిన యేసుక్రీస్తు చేతిలో ఈ రోజు నుంచి సంపూర్ణంగా అప్పగిస్తానని ఒక మంచి తీర్మానం చేసుకుంటే దేవుని బిడ్డలారా, దేవుడు మీలో ఉన్న విచారాన్ని, మీలో ఉన్న దుఃఖాన్ని, మీలో ఉన్న చీకటిని కొట్టివేసి దేవుడు ఏం చేస్తాడంటే మీ జీవితాల్లో ఆనందము సంతోషంతో నింపి దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము మీ అందరి జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తాను. ఆమేన్. God bless you. చాలామంది ఎందుకు మరి లైవ్లో ఉండలేదు? సో దేవుని చిత్తానికి వదిలేస్తున్నాను. మీరు ఎలా ఉన్నది అది మీ ఇష్టం. మీరు ఆత్మద్వారా దేవుని వాగ్దానం ఆత్మద్వారా బలం పొందుకుంటారా మీ ఇష్టం, లేదా మీరు మీ లోక సంబంధ జీవితం జీవిస్తారా జీవించండి. కాబట్టి నేను ఎక్కువసార్లు దాని మీద హైలైట్ చేయదలుచుకోలేదు. కాబట్టి మీరు ఏ విధంగా మీకు కరెక్ట్ అనుకుంటే ఆ విధంగా మీరు చేయండి. చాలామంది బిడ్డలు ఎవరు కూడా లైవ్లో ఉండలేదు. సో నేను దేవుని యొక్క చిత్తానికి వదిలేస్తున్నాను. ఏది ఇష్టం ఉంటే మీకు అది చేయండి. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, నా హృదయము వింతగా మారెను. సంతోషమే సమాధానమే, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున, చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, నాలో యేసు వచ్చి ఉన్నందున, నాలో యేసు వచ్చి ఉన్నందున, చెప్పనాశక్యమైన ప్రేమ, చెప్పనాశక్యమైన ప్రేమ, తెరవబడెను తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము, క్రీస్తు నన్ను ముట్టినందున, క్రీస్తు నన్ను ముట్టియున్నందున, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, సంతోషమే సమాధానము, సంతోషమే సమాధానము. హల్లెలూయా. జీవం కొంత మీకు వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా ఈరోజు ప్రభా దేవుని వాగ్దానం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా మీరు నాయన ఈరోజు వాగ్దానం ప్రభు నాయన, అయ్యా మా దేవుని బిడ్డల జీవితాలు ప్రభా, మా జీవితాలు ఉన్న విచారాన్ని కొట్టివేసి ప్రభు నాయన, మా జీవితాన్ని ప్రభా ఆనందము సంతోషంతో నింపుతామని ప్రభా మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా మేము లోకంలో ప్రభా అనేక మంది నమ్మి ప్రభా మేము నష్టపోయా ఉన్నాం తండ్రి ప్రభా, మమ్మల్ని క్షమించండి తండ్రి. మేము నాయన ఈరోజు సంపూర్ణంగా పాప నాయన నీ యందు బాబా విశ్వాసం ఉంచే వారికి జీవించి పాప నాయన. అయ్యా నిన్ను వెంబడించే బిడ్డలుగా బాబా, యేసుక్రీస్తుని వెంబడించే బిడ్డలుగా బాబా మేము జీవించడానికి సహాయం చేసి పాప నాయన, మాలో ఉన్న పాప దుఃఖాన్ని విచారాన్ని కొట్టేసి బాబా మా జీవితాన్ని బాబా ఆనందము సంతోషంతో నింపమని బాబా ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఎంతమంది అయితే దేవుని బిడ్డలు పాప నాయన ఆన్లైన్ బాబా దేవుని వాగ్దానం వింటున్న బిడ్డలందరినీ బాబా మీరే పాప వాళ్ళ హృదయాన్ని మీరు తాకండి పాప నాయన. బిడ్డలు పాప నాయన అయ్యా ఏ లేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చారో బిడ్డలందరూ పాప నాయన సంతృప్తిపరచినైనా బిడ్డలందరికీ నాయన మెండైన దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ బాబా యేసు నామములో సంపూర్ణ స్వస్థత మీరే దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఆర్థికంగా బలహీనపడిన బిడ్డను బాబా యేసు నామములో పాప నాయన ఆర్థిక సమృద్ధి దయచేసి ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా బాబా నాయన అలాగే తండ్రి పాప నాయన ఒంటరిగా ఉన్న బిడ్డలందరూ పాప నాయన నువ్వు బిడ్డలకు తోడుకోని పాప నాయన ఆ బిడ్డల జీవితాన్ని బాబా నీ నామ భయంకరంగా బిడ్డల జీవితాన్ని తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలు పాప నాయన వాళ్ళ పనుల బాటలో వాళ్ళ పని బాటలో మీరు తోడుకొని సహాయం చేయ బాబా, రాకపోకల్లో తోడుకొని సహాయం చేయండి పాప నాయన. వాళ్ళ పనుల్లో పాప మెండైన దీవెన దయచేసి పాప బిడ్డలందరూ పాప వారి పనులు సంతోషం ముగించుకొని పాప నాయన అయ్యా వాళ్ళ గృహాలు పాప ఆనందం సంతోషంతో చేర్చి పాప నాయన నేను సాక్షి బిడ్డగా జీవించకు సహాయం చేయమని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీకు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Will meet tomorrow morning 6:30 మనం కలుద్దామండి. అందరూ కూడా చాలామంది ఉన్నవాళ్ళు మరి సంఘంలో చాలామంది తగ్గిపోతున్నారు. 100 మంది అలా ఉన్నవాళ్ళు మరి కనీసం 10 మంది కూడా రావట్లేదు. సో అందరు కూడా సిద్ధపడి మీరు రాండి. రేపు ఉదయం 6:30కి మళ్ళీ దేవుని వాగ్దానం కలుద్దాం. అంతవరకు మీరు be blessed. God bless you all. Be happy. God bless you all.